అందరికీ నమస్కారం. Om divine nine channel కి స్వాగతం. మన Om divine nine channel neti darsanam series లో భాగంగా మనం ఇప్పుడు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం దగ్గర ఉన్నాము. ఈ రాఘవేంద్ర స్వామి వచ్చేసి పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. ఆయన మహా పండితులని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఆయన ఇక్కడ jeeva samadhi అయిన ప్రాంతమే ఈ రాఘవేంద్ర స్వామి వారి మఠం. ఇక్కడికి నిత్యం అనేక మంది భక్తులు వచ్చి స్వామివారి మఠాన్ని దర్శించుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి కూడా ధ్యానం అది కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ రాఘవేంద్ర స్వామికి వచ్చేసేసి ఈయన వైష్ణవులని చెప్తూ ఉంటారు. అలాగే ఈయన ఎక్కువగా శ్రీరామచంద్రమూర్తిని, హనుమంతుల వారిని కూడా చాలా ఎక్కువగా భక్తితో పూజిస్తారని కూడా చెప్తూ ఉన్నారు. వారిద్దరు అంటే కూడా రాఘవేంద్ర స్వామికి చాలా ప్రీతికరమట. మరి ఈ మఠానికి సంబంధించిన మరిన్ని విషయాలను, విశేషాలను తెలుసుకుందామా?
శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు అంటే అందరికీ ఇంత మహిమ, ఇంత ప్రసిద్ధి, ఇది ఎందుకు అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది. రాఘవేంద్ర స్వాముల వారికి పదిహేడు మంది గురువులు ఉన్నారు. మధ్వాచార్యులు ఆది గురువులు. మరి ఎవరికి లేనటువంటి ప్రసిద్ధి రాఘవేంద్ర స్వాముల వారికి ఎందుకు అనేటువంటి ప్రశ్న వస్తుంది. మరియు ఆయన ప్రకాశించుచున్నటువంటి మంత్రాలయ క్షేత్రంలో ప్రతిరోజు ఎనభై వేల మంది, లక్షల మంది వస్తున్నారు. కారణం ఏమిటి అంటే ఎక్కడ చక్కెర ఉంటుందో అక్కడ చీమ వచ్చేది ఖచ్చితంగా ఉన్నట్టు, గురువులు ఎక్కడ అనుగ్రహిస్తారో భక్తులు అక్కడ భక్తులు రావడం అనేటువంటిది సహజమైనటువంటి ప్రక్రియ. రాఘవేంద్ర స్వాముల వారు అంటే ఎవరు అనేటువంటి గురించి సంక్షిప్తంగా చెబుతా. రాఘవేంద్ర స్వాముల వారు మొత్తం నాలుగు అవతారాలను చేసినటువంటి ఒక మహాయోగి ఆయన. ఆయన శంకుకర్ణ అనేటువంటి కర్మజ దేవుడు. ఈ ఈ శంకుకర్ణుడి కర్తవ్యం ఏమిటి అంటే, బ్రహ్మదేవుడు పూజ చేసేటువంటి సమయములో ఆయనకి పుష్పాలు, తులసి ఇలాంటివంటిది అందిస్తూ పూజకు సహాయం చేసేటువంటి ఒక కార్యములో మగ్నమైనటువంటి దేవుడు ఈ శంకుకర్ణుడు. ఒకసారి బ్రహ్మదేవుడు ఇప్పుడు ఏమి శ్రీ రాఘవేంద్ర స్వామిల వారి మఠములో విరాజించుతున్నటువంటి మూలరామ ప్రతిమ ఉన్నదో ఆ మూలరామ దేవుణ్ణి పూజ చేస్తూ ఉన్నాడు. ఈ మూర్తిని తయారు చేసింది విశ్వకర్ముడు. దీన్ని బ్రహ్మదేవుడు పూజించినాడు, దశరథుడు పూజించినాడు, ఇక్ష్వాకు మహారాజు, దశరథుడు అందరూ పూజ చేసిన తర్వాత సహజంగా లోకల శిక్షణ కొరకు శ్రీరామచంద్రుడు కూడా ఈ మూలరామచంద్ర దేవుణ్ణి పూజించినాడు. ఈ మూలరామదేవుని పూజ చూస్తూ మరియు పక్కలో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారు వీణ వాయిస్తూ ఉంటే దాన్ని వింటూ పూజకు సహాయం చేసేటువంటి కర్తవ్యంలో విముఖుడైనాడు ఎవరు? శంకుకర్ణుడు. అప్పుడు బ్రహ్మదేవుడు వరరూపమైనటువంటి ఒక శాపాన్ని ఇస్తాడు శంకుకర్ణుడికి, నువ్వు భూతలంలో దైత్యయోనిలో జనించు అని. దైత్యయోని అంటే దైత్య సంసారము, హిరణ్యకశిపుని యొక్క కొడుకుగా. అప్పుడు శంకుకర్ణుడు నాలుగు అవతారాలను చేస్తాడు. మొదటి అవతారం ప్రహ్లాదరాజుడు. ప్రహ్లాదుడు అంటే మీ అందరికీ తెలుసు, తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుని యొక్క దౌర్జన్యముతో విసిగిపోయినటువంటి వాడు. అయితే నారాయణ నామస్మరణ చేస్తూ ఆయన నరసింహదేవుణ్ణి సాక్షాత్కరించుకుంటాడు. ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, హిరణ్యకశ్యపుడి యొక్క సంహారమైన తర్వాత ఆ మహావిష్ణువుతో కలిసి వెళ్ళడానికి ప్రహ్లాదుడు ప్రయత్నిస్తాడు. అప్పుడు నరసింహదేవుడు, నువ్వు ఎక్కడికి వస్తున్నావు నాయనా అని అడిగితే, నేను నీతోనే వచ్చేస్తున్నాను, నాకు ముక్తి కావాలి అని అడుగుతాడు. అప్పుడు మనము ఏదైనా ఒక వాహనంలో పోవాలంటే ఆ వాహనం వాహనానికి ఎంత కావాలో అంత మాత్రమే లగేజ్ తీసుకుని వెళ్తాం. ఎక్కువ లగేజ్ ఉంటే అది పయనించదు. అలాగే మోక్షం పొందాలంటే ఎంత పుణ్యం సంపాదించాలో దానికి వెయ్యి రెట్లు ఎక్కువ ఈ ప్రహ్లాదుడు పుణ్యాన్ని సంపాదించి ఉంటాడు. ఈ పుణ్యాన్ని అనిష్ట పుణ్యము అని చెప్తారు. అప్పుడు నరసింహదేవుడు చెప్తాడు, ప్రహ్లాద, నువ్వు మోక్షానికి రావాలంటే ఎంత పుణ్యము కావాలో అంత మాత్రమే నీ దగ్గర ఉంచుకొని పెట్టుకొని మిగిలినటువంటి పుణ్యాన్ని భక్తులకు దానము చేయవలెను, నువ్వు పంచవలెను అని చెబుతాడు. ఇది అనిష్ట పుణ్యము అని అంటారు. దాన్ని నువ్వు నీ భక్తులకు అప్పుడే వరమిస్తాడు స్వామి నరసింహదేవుడు. మద్భక్తాహ త్వామనువ్రతాహ, నా భక్తులు అనేటువంటి వారు ఎవరెవరెవరెవరు ఉన్నారో అందరూ నీ వెంట అను అసరిస్తూ రాని అనేటువంటి వరం ఇచ్చిన తర్వాత ఆ మహావిష్ణువు యొక్క భక్తులు కూడా ప్రహ్లాదుణ్ణి అనుసరించడానికి ప్రారంభించినారు. అప్పుడు నేను ఎంతకాలం ఇక్కడ ఉండాలి స్వామిని ప్రహ్లాదుడు అడిగితే, ఒక ముప్పై ఆరు వేల సంవత్సరాల వరకు నిన్ను సేవించేటువంటి భక్తులకు నీ పుణ్యాన్ని దానము చేయి నువ్వు, అదైన తర్వాత నువ్వు మోక్షానికి రావాలి అని ఆజ్ఞ చేస్తాడు. అలా పరిపాలన చేస్తూ ప్రహ్లాదుడు ఉండిపోతాడు. ఎందుకంటే సన్యాసిగా ఉంటే పుణ్య సంపాదన ఎక్కువ జరుగుతుంది, రాజుగా ఉంటే భోగ విలాసాలతో ఆ పుణ్యం అనేటువంటిది నాశమవుతుంది. అందువలన భోగ విలాసాలతో ఈ పుణ్యం అంతా హ్రాసము కావాలి అనేటువంటి మాట చెబుతాడు నరసింహదేవుడు. ఇలా మొదట అవతారం. రెండవ అవతారం బాల్లీకుడు అని. ఈయన మహాభారత యుద్ధంలో దుర్యోధన పక్షపాతిగా ఉండి భీమసేనుడి చేతిలో మరణాన్ని పొందవలెను అనేటువంటి మహత్తరమైనటువంటి ఒక కోరిక కలిగినటువంటి వాడు. అదే మాదిరిగా భీమసేనుడి యొక్క గదతో మృత్యుమును పొందుతాడు. మూడవ అవతారం వ్యాసరాజులు. వ్యాసరాజులు అంటే విజయనగర సామ్రాజ్యాధిపతి అయినటువంటి చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయుడికి రాజగురు. పన్నెండు సంవత్సరాలు కృష్ణదేవరాయుడికి కుహయోగం వచ్చినప్పుడు ఆ సింహాసనంలో కృష్ణదేవరాయుడు కూర్చుంటే ఏమవుతుంది అనేటువంటి దాన్ని వ్యాసరాజులు చూపిస్తారు. కృష్ణదేవరాయుడి యొక్క ఆ కప్పుకున్నటువంటి ఒక బట్టను, పట్టు వస్త్రను సింహాసనం మీద వేసినప్పుడు అది కాలిపోతుంది. నీకు కుహయోగం ఉన్నందువలన నువ్వు కూడా అలాగే కాలిపోతావు అని చెప్పినప్పుడు పన్నెండు సంవత్సరాలు విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీ వ్యాసరాజుల వారు పరిపాలన చేసినారు. అదేవిధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పూజాదులకు కూడా విఘ్నము జరిగినప్పుడు దానికి కూడా వ్యవస్థ చేసి ఆ అర్చకుల యొక్క సంతానము వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పగించినటువంటి మహానుభావులు వ్యాసరాజులు. అదైన తర్వాత నాలుగవ అవతారమే శ్రీ రాఘవేంద్ర స్వాములు వారు. ప్రహ్లాదరాజుడు యజ్ఞము చేసినటువంటి స్థలమే మంత్రాలయము. ఈ mantralayam అనేటువంటిది రాఘవేంద్ర స్వాములు వచ్చిన తర్వాత ప్రసిద్ధి కాలేదు. మొదటి నుండి ప్రహ్లాదరాజుల వారు ఉన్నప్పుడు యజ్ఞము చేసినటువంటి ఈ స్థలము. ఇక్కడ దీనికి కథ ఏమంటే, ప్రహ్లాదరాజుడు యజ్ఞం చేసిన తర్వాత ఇక్కడ అర్జునుడు అనుసాల్వ అనేటువంటి ఒక రాజుతో యుద్ధము చేస్తాడు. అప్పుడు అనుసాల్వుడు అర్జునుణ్ణి జయించేటువంటి పరిస్థితికి వచ్చేస్తాడు. అప్పుడు కృష్ణుణ్ణి అడుగుతాడు, కృష్ణ అర్జునుడు అడుగుతాడు, స్వామి ఇంత పరాక్రమం వీనిలో ఎందుకు వచ్చింది అని అడిగినప్పుడు, నా భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు యజ్ఞము చేసినటువంటి స్థలము మీద ఆయన రథము ఉన్నందువలన, ఆ ప్రభావము ఆయనకు వెళ్ళినందువలన ఆ శక్తితో వాడు నిన్ను జయించే స్థాయికి వచ్చేసినాడు అని చెప్పినప్పుడు, నువ్వు వెనక జరుగు, అప్పుడు వాడు ముందు కొట్టు వచ్చినప్పుడు కొట్టవచ్చనని చెప్పినప్పుడు అర్జునుడు వెనక్కి తగ్గినటువంటి క్షేత్రమే మంత్రాలయము. ఇక్కడ నేనే వీరుడు అనేటువంటి వారికి అపజయము కలుగుతుంది అనేటువంటి సందేశం ఉన్నది. అలాగే ఎవడో ఒక ఆ వీధిలో ఉన్నటువంటి అనుసాల్వ అనేటువంటి చిన్న రాజు వానికి అర్జునుడి మీదే జయము అనేటువంటి కలిగేటువంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది. అందువలన ఎక్కడో ఉన్నటువంటి వారికి విజయము కూడా లభిస్తుంది అనేటువంటి సందేశం ఇక్కడ వచ్చి ఉన్నది. అందువలన రాఘవేంద్ర స్వాముల వారు పుట్టి పెరిగిందంతా తమిళనాడులో అయినప్పటికీ కూడా చివరిలో ఆదోని నవాబ్ అయినటువంటి సిద్ది మసూద్ ఖాన్ రాఘవేంద్ర స్వాముల వారిని గురువుగా స్వీకరిస్తాడు. అందువలన ఆయన ఈ మంత్రాలయ గ్రామాన్ని రాఘవేంద్ర స్వాముల వారికి దానంగా ఇచ్చినాడు. దానికన్నా మొదట సిద్ది మసూద్ ఖాన్ తన గురు తన గురువు అయినటువంటి కాజీ సాబ్కి ఈ మంత్రాలయమును దానముగా ఇచ్చినాడు. అయితే రాఘవేంద్ర స్వాముల వారు ఈ క్షేత్రము తమకు ఎన్ తమకు ఎంత ప్రధానమైనటువంటిది అనేటువంటిదంతా వివరించిన తర్వాత తీసు ఇచ్చినటువంటి దానాన్ని వెనక తీసుకొని సిద్ది మసూద్ ఖాన్ రాఘవేంద్ర స్వాముల వారికి ఈ మంత్రాలయ గ్రామాన్ని దానంగా ఇస్తాడు. ఆశ్చర్యం ఏమంటే ఇదే మంత్రాలయ గ్రామాన్ని వ్యాసరాజులుగా ఉన్నప్పుడు వ్యాసరాజుల వారికి విజయనగర సామ్రాజ్యాధిపతులు దానంగా ఇచ్చినారు. అంటే రాఘవేంద్ర స్వాముల వారు సంపాదించినటువంటి పూర్వావతారంలో సంపాదించినటువంటి స్థలమునే నవాబు ద్వారా మళ్ళీ రాఘవేంద్ర స్వాముల వారికి వచ్చింది. అందువలన రాఘవేంద్ర స్వాముల వారు ఈ మంత్రాలయ క్షేత్రంలో తమ పూర్వావతారంలో యజ్ఞము చేసినందువలన ఇక్కడే మనము బృందావనస్తులుగా ఉండాలని కోరుకుంటారు. అదే మాదిరిగా రాఘవేంద్ర స్వాముల వారు ఇక్కడ బృందావనస్తులు కావడానికి ఇంకో కారణం ఏమంటే మంత్రాలయానికి ఏడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మహాద్వారం అనేటువంటి పల్లె, అక్కడ రాముడు ఏడు గడియాలు కూర్చున్నటువంటి శిల ఉంటే ఆ శిలతోనే బృందావనాన్ని చేయించుకున్నారు రాఘవేంద్ర స్వాముల వారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్థలమే ప్రహ్లాదరాజుడు యజ్ఞముగా యజ్ఞము చేసిన స్థలము. మరియు రాఘవేంద్ర స్వాముల వారి బృందావనం ఏమున్నదో బృందావనము, అది రామదేవుడు ఏడు గడియాలు కూర్చున్నటువంటి శిల. మరియు ఆ శిల లోపల బృందావనం లోపల ఏడు వందల లక్ష్మీనారాయణ శాలిగ్రామము కూడా ఉన్నది. అందువలన రాఘవేంద్ర స్వాముల వారు ఇక్కడ ఇంత విశేషంగా ప్రసిద్ధి చెందినారు. మరియు భక్తులందరికీ కూడా వాళ్ళు కోరినటువంటి వరములను ఇస్తూ ఉన్నందువలన ప్రతిరోజు మంత్రాలయంలో వచ్చి ఆయన అనుగ్రహాన్ని పొందేటువంటి సంఖ్య లక్షల్లో పెరుగుతూ వస్తూ ఉన్నది. ఇది రాఘవేంద్ర స్వాముల వారి ఒక చరిత్ర మహిమ.
చూశారు కదండి mantralayam యొక్క విశిష్టతని. అంటే ఇక్కడ అసలు ఈ ఆలయానికి సంబంధించి చాలా విషయాలు, విశేషాలు అనేవి మీరు తెలుసుకున్నారు కదా. ఇలానే మన ప్రతి ఆలయానికి సంబంధించి కూడా ఒక చరిత్ర ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఈ ఆలయం ఎందుకు నిర్మించబడింది, ఎవరి చేత నిర్మించబడింది, ఈ ఆలయానికి ఉన్న చరిత్ర ఏంటి, పురాణాలలో ఈ ఆలయానికి సంబంధించి ఏమైనా విశేషమైన కార్యాలు అనేవి అక్కడ జరిగాయి, ఇటువంటి విషయాలు ఎన్నో తెలుసుకుంటూ ఉంటే మనకి తెలుసుకునే కొద్దీ కూడా ఇంకా ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంటుంది. ఇలాంటివన్నీ కూడా మన భావితరాలకి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా తెలియచేయాలనేదే మా neti darsanam సిరీస్ ద్వారా om divine nine ఛానల్ తరపున మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం. ఆ విధంగానే ప్రతి ఆలయానికి సంబంధించి కూడా మేము ఒక్కొక్క దానికి సంబంధించి కూడా అక్కడ విషయాలను, విశిష్టతను, ఏ రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు కానీ పూజా విధానాలు కానీ జరుగుతాయి, ఇవన్నీ కూడా మేము తెలుసుకొని మీకు చూపించడం జరుగుతుంది మా ఛానల్ ద్వారా. అలానే mantralayamలో కూడా స్వామివారు అంటే jeeva samadhi అయిన ప్రదేశము ఈ mantralayam. అలాగే ఇక్కడ స్వామివారి ఆ సమాధి పైన గనక మనం చూసుకున్నట్లయితే ఏడు వందల శాలిగ్రామాలతో బృందావనాన్ని నిర్మించడం జరిగిందని కూడా చెప్తున్నారు. శాలిగ్రామాలు అనేవి కూడా ప్రతి ఒక్క హిందువుకి కూడా తెలుసు, దాని మహిమ ఏంటనేది, ఎంత విశిష్టత కలిగినవనేవి కూడా తెలుసు. అటువంటిది ఒకటి రెండు కాకుండా ఏడు వందల శాలిగ్రామాలను mantralayamలో రాఘవేంద్ర స్వామి వారి పీఠం పైన బృందావనంతో నిర్మించడం జరిగింది. అలాగే రాఘవేంద్ర స్వామి వారు ధరించినటువంటి పాదుకలను కూడా మనం అక్కడ చూడవచ్చు. ఆ పాదుకలను, స్వామివారు ధరించిన పాదుకలను కూడా అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఇక్కడికి దగ్గర దగ్గర అంటే నలభై నుంచి యాభై వేల వరకు భక్తులు వస్తూ ఉంటారని చెప్తున్నారు. ఇంకా శని ఆదివారాల్లో అయితే లక్షల్లోనే ఉంటారని చెప్తున్నారు. ఇంతమంది విశేషంగా వస్తున్నారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు స్వామివారి మహిమ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడికి భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు మొక్కుకోవటం, ఆ కోరికలు నెరవేరిన తర్వాత వారు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆలయంలో మీరు చూస్తున్నట్లయితే ప్రదక్షిణలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటే మొక్కులు చెల్లించుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆ ప్రదక్షిణ విధానాన్ని కూడా కొంతమంది సాష్టాంగ నమస్కారాలు చేసుకొని కూడా వెళ్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే అంగ ప్రదక్షిణ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా మొత్తం ఉన్నారు. పొర్లు దండాలు కూడా పెడుతున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా స్వామివారికి వారి మొక్కులను అనేవి తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఉదయం పూట పల్లకీ సేవ, సాయంత్రం వేళల్లో రథంపై ఊరేగింపు అనేది కూడా జరుగుతూ ఉంటుంది అనేది కూడా మీరు ఇప్పుడు చూసే ఉండొచ్చు విజువల్స్ లో. ఈ విధంగా రాఘవేంద్ర స్వామి వారి పీఠంలో మంత్రాలయ మఠంలో విశేషంగా పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారు అంటే జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన వారు అక్కడి నుంచి ఇక్కడికి చాలా దగ్గరగానే ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా mantralayam వచ్చి ఒక్కసారి ఆ పీఠాన్ని మీరు దర్శనం చేసుకోండి. మీలో కూడా ఒక ఆధ్యాత్మిక భావన అనేది వెల్లివిరుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రాఘవేంద్ర స్వామి వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ దర్శనంతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. నమస్కారం.